ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ పంతొమ్మిదో తారీఖు గురువారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే Wipro, Infosys, I C I C I bank, doctor Reddy's labs A D Rs అయితే నెగిటివ్లో క్లోజ్ అవగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడీఆర్ మాత్రం స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి కొద్దిగా బేరిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది చూస్తే Nifty media, I T, metal, commodities of course అన్నీ కూడా అక్కడి నుంచి ఫార్మా దాకా నెగిటివ్లో క్లోజ్ అవగా స్లైట్గా ఆటో బ్యాంక్లో ఏంటంటే కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ పైన ఇండిసెస్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే Hong Kong, Asia market, Japan, German, of course U S five hundred కానీ ఫ్రాన్స్ కానీ and Dow Jones industrial average futures, Europe, China I fifty futures నెగిటివ్లో close అవుతున్నాయి. రష్యా, సౌత్ కొరియా, లండన్ కొద్దిగా గ్రీన్లో ఉన్నాయి. యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ విక్స్ అనేది పెరిగింది కాబట్టి వోలటాలిటీ కూడా పెరిగింది. అగైన్ గ్లోబల్గా మనకి కొద్దిగా బేరిష్ సంకేతాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Visa, Dow, Boeing, Johnson and Johnson top losers లిస్ట్లో ఉండగా టాప్ గెయినర్స్లో Intel, Goldman Sachs, J P Morgan అనేది కనిపిస్తుంది. నిన్నటి రోజున ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్స్ ఏంటంటే గ్రీన్లో క్లోజ్ అయినాయి. ఒక రకంగా కొన్ని స్టాక్స్ పెరుగుతూ ఉండగా కొన్ని స్టాక్స్ కిందకి అనేది డ్రాగ్ చేస్తూ ఉన్నాయి. నిన్నటి రోజున ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి కొద్దిగా కామెంటరీ అనేది కూడా చేయటం అనేది జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే recent indicators suggest that economic activity has continue to expand a solid pace. అంటే ఎకనామిక్ యాక్టివిటీ అనేది చాలా బాగా చక్కగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది తగ్గిపోయింది. లేబర్ మార్కెట్ కండిషన్స్ కూడా సాలిడ్గా ఉన్నాయి. సో ఇన్ఫ్లేషన్ అనేది కొద్దిగా ఎలివేట్ అయిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎనీహౌ ఇక్కడ ఏంటంటే కొద్దిగా పాజిటివ్ కామెంటరీ అనేది రావడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా రేట్ కట్ గురించి బ్యాంక్ ఆఫ్ అమెరికాకి సంబంధించిన అనలిస్ట్ ఏమంటున్నారంటే, సో ప్రస్తుతం ఫెడ్ ఏంటంటే వెయిట్ అండ్ వాచ్ అనే సిచ్యువేషన్లో ఉంది. ప్రాబబ్లీ రేట్ కట్స్ అనేది ఉండకపోవచ్చు, ఒకవేళ ఉంటే ఒక రేట్ కట్ ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఇండివిజువల్ స్టాక్స్ ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. Individual stocks Biocon, Titagarh, A B F R L, R B L bank, Hindalco, C D S L, Chambal fertilisers, Manappuram, Birlasoft ఇవేంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్ అంటే ఈక్విటీలో మనం బై అండ్ సెల్ అనేది చేసుకోవచ్చు. ప్రీవియస్గా ఐఆర్ఈడిఏ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది, బట్ ఇప్పుడు బ్యాన్ లిస్ట్లోంచి బయటకు రావడం జరిగింది. ఒకవేళ దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఇక నిన్నటి రోజున ఒక వీడియో అనేది చేసుకున్నాం బ్యాన్ లిస్ట్ గురించి. ఆ వీడియో అనేది ఒకసారి చూడండి ఫర్దర్ క్లారిఫికేషన్ కోసం. ఇక IndusInd Bank, Titan, Hindalco, B P C L, Trent, Bharti Airtel, M and M, Eicher Motors, Maruti అనేది నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయినాయి. T C S, Adani Ports, J S W Steel, Apollo Hospitals, Hindustan Unilever, Adani Enterprises అనేది నిన్నటి రోజున స్టాక్స్ లూజర్స్ లిస్ట్లో క్లోజ్ అయినాయి. Individual stocks IndusInd Bank, DMart, A U Bank, Delhivery, Kaynes టెక్నాలజీస్లో సిగ్నిఫికెంట్గా long buildup అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇక ఆర్బీఎల్ బ్యాంక్, సైంట్, నైకా వీటిలో ఏంటంటే సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. Hindustan Zinc, Max Health Care, Biocon, N H P C, GAIL వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ఎటువంటి కంపెనీలో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఇక లాంగ్ సైడ్ ఏమో twenty nine percent, short side sixty percent future and option స్టాక్స్లో ఇది డేటా అనమాట. సో మొత్తం మీద అంటే కొద్దిగా వీక్గానే మార్కెట్ ఉంటుంది అని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అందుకే షార్ట్ సైడ్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉన్నారు పార్టిసిపెంట్స్. ఇక నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున పైనుంచి కొద్దిగా రిజెక్షన్ అనేది జరిగింది. ఇక based on the price open interest interpretation అనేది మనం తీసుకున్నట్టు ఇక్కడ లాంగ్ అన్వైండింగ్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారు అని చెప్పేసి డేటా చెప్తుంది. ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ అయితే ఉంది. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్లో హెవీగా షార్ట్ చేశారు. అఫ్ కోర్స్ ఏంటంటే స్టాక్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొపరేటరీ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ అన్నింటిలో బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో మాత్రం షార్ట్ చేస్తున్నారు, స్టాక్స్లోనేమో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ ఏమో thousand ninety one crores buy చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ బై చేశారు అండ్ డిఐఎస్ కూడా బై చేశారు కాబట్టి మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే point eight nine percent drop అయింది. ఇండియన్ మార్కెట్స్లో ఏంటంటే వోలటాలిటీ కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే కొద్దిగా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర నుంచి కూడా వీక్గానే ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి నూట పదిహేడు పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది ప్రస్తుతానికి ఏంటంటే కొద్దిగా సపోర్ట్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. నిఫ్టీలో నిన్నటి రోజున ఇక్కడ హైలో ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ఎనీహౌ ఇంపార్టెంట్ లెవెల్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు వేల ఏడు వందలు ఈ క్యాండిల్లో అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ లెవెల్ అనేది హోల్డ్ చేసింది అనుకోండి, మనం లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. ఇది ఒకవేళ కిందకు వస్తే ఇది సపోర్ట్ లాగా ఉంటుంది ఇరవై నాలుగు వేల ఏడు వందలు. ఈ నంబర్ అనేది మీరు జాగ్రత్తగా వాచ్ చేయండి. ఒకవేళ మార్కెట్ పైకి వెళ్ళాలంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై, దాని తర్వాత ఇరవై ఐదు వేలు అనేది ఒక రౌండ్ నంబరు, ప్లస్ ఏంటంటే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ కూడా ఉంది కాబట్టి ఈ లెవెల్ అనేది మనకి ఇమీడియట్గా రెసిస్టెన్స్ లాగా ఉండటానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. హయ్యెస్ట్ ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఈ లెవెల్స్ దగ్గర అనేది కనిపిస్తూ ఉంది.
బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి బుల్లిష్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది, చక్కగా సపోర్ట్ అయితే తీసుకుంది. నెక్స్ట్ ఇది చేయాల్సింది ఏంటంటే యాభై ఆరు వేల ఒక్క వంద రెసిస్టెన్స్ ఉంది, దాన్ని బ్రేక్ చేయాలి. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే యాభై ఆరు వేల నాలుగు వందలు, అక్కడ నుంచి కూడా యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు దాకా అప్సైడ్ పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అనేది జరిగిందనుకోండి యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు, ఫర్దర్గా యాభై ఐదు వేల ఒక్క వంద డౌన్ సైడ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున రిజెక్షన్ అయితే జరిగింది రెసిస్టెన్స్ దగ్గర నుంచి. సో చూద్దాం, ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి ఎనభై ఒక్క వేల నూట నలభై, ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ ఎనభై వేల మూడు వందల యాభై నాలుగు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి వీక్గా ఉంది. చూడండి, నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది, బట్ స్లైట్గా గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగి కూడా కొద్దిగా సెల్లింగ్ అనేది జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి నిఫ్టీ ఫ్యూచర్ అరవై ఎనిమిది పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు దగ్గర క్లోజ్ అయింది. సో మనకి ఒక seventy five to eighty points అనేది నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఒక గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ని బట్టి. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో సెల్ అడ్వైజ్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్ మాత్రం స్ట్రాంగ్ బై అనేది చెప్తుంది. అంటే షార్ట్ టర్మ్లో బుల్లిష్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి లార్జర్ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో ఏంటంటే ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది ఈ యొక్క ఇండికేటర్స్ అనేది చెప్తూ ఉన్నాయి నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా షార్ట్ టర్మ్లో బుల్లిష్ ఉంది, బట్ నిఫ్టీలో మాత్రం సైడ్ వేస్ యాక్టివిటీ చూపిస్తుంది. మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫెడ్ అయితే వడ్డీ రేట్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఉంచడం జరిగింది. ఏడిఆర్స్ నుంచి మనకి స్ట్రాంగ్ సెంటిమెంట్ అయితే కనిపించట్లేదు. గ్లోబల్గా కూడా కొద్దిగా యూఎస్ మార్కెట్కి ఏంటంటే స్టిల్ కొద్దిగా side ways to bearish sentiment అనేది చూపిస్తూ ఉంది. అఫ్ కోర్స్ నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం చూసాం, చాలామంది కాల్స్ సెల్ చేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే అది కూడా స్లైట్ గ్యాప్ డౌన్ అనేది జరిగింది. కాబట్టి ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉందంటే కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది హయ్యర్ లెవెల్స్ దగ్గర ఉండటానికి స్కోప్ ఉంది. అండ్ మోరోవర్ ఈరోజు ఎక్స్పైరీ ఉంది కాబట్టి కొద్దిగా వొలటైల్గా ఉండటానికి కూడా పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దీని దృష్టిలో పెట్టుకొని మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.